చూడండి, ప్లాట్ఫామ్కే ప్లేస్ లేదు, అంత ఫుల్గా ఉన్నారు. వచ్చేసి ఫస్ట్ క్లాస్ ఏసీ లోపల అయితే ఉన్నాము. ఇది ఇక్కడైతే మనం వచ్చేసి డోర్ వేసేయవచ్చు. ఈ డోర్ ఏంటంటే మన రూమ్లోకి అయితే ఎవరు రారు, ఇంకా లైన్ కానీ పోదు. ఇదేంది వెళ్ళిపోతుంది. ఇదైతే జాగ్రత్తగా చూసుకోండి ఒకసారి అయితే, డోర్ అయినా కానీ వెళ్ళిపోతుంది. కానీ చూసుకుంటే మనకు కాచిగూడ నుంచి చిత్తూరు వచ్చేటప్పుడు మనకు one two seven nine seven ఈ ట్రైన్ నెంబర్ అయితే, అదే చిత్తూరు నుంచి మనకు కాచిగూడ వెళ్ళేటప్పుడు one two seven nine eight ఈ ట్రైన్ నెంబర్ అయితే. ఫస్ట్ ట్రైన్ కదా, దానికనేసి మనకు వచ్చేసి ఒక రెండు రోజుల టైం కూడా పడుతుంది. మేబీ నెక్స్ట్ ట్రైన్కి అంతా మనకైతే రెడీ అయిపోతుంది బోర్డులు కూడా. చూడండి, ఎలా వ్యాప్ ఫైవ్లో గుమ్మడి అయితే పెట్టినారు, వ్యాప్ వ్యాప్ సెవెన్ వ్యాప్ సెవెన్లో గుమ్మడి అయితే పెట్టినారు చూడండి. ట్రైన్ వచ్చేసి పాకాల జంక్షన్ దగ్గర అయితే ఉంది. ఆ లైన్ వచ్చేసి మనకు ధర్మవరం ఆ లైన్ వెళ్ళే లైన్ వచ్చేసి. తీరా వచ్చేసి మనం చిత్తూరు రైల్వే స్టేషన్ బయట అయితే ఉన్నాము. సో ఇక్కడ నుంచి మనం అయితే వెంకటాద్రి ఎక్స్ప్రెస్ ట్రైన్ అయితే ట్రావెల్ అయితే చేస్తున్నాం ఈరోజు అయితే మనము. చూసుకుంటే మనకు రీసెంట్గానే ఆ ట్రైన్ వచ్చేసి మనకు ఎల్హెచ్బి అయితే మారింది. అది ఈ రోజే మారింది. అది కూడా కూడా ఎక్స్ప్రెస్ ట్రైన్ అంటే వెంకటాద్రి ఎక్స్ప్రెస్ చూడండి, బోగులంతా ఎల్హెచ్బికి అయితే మారిపోయినాయి. మనకు ఇంజిన్ కూడా చేంజ్ చేసినారు చూడండి. ఎలా వ్యాప్ ఫైవ్లో గుమ్మడి అయితే పెట్టినారు, వ్యాప్ వ్యాప్ సెవెన్ వ్యాప్ సెవెన్లో గుమ్మడి అయితే పెట్టినారు చూడండి. మన వెంకటాద్రి ఎక్స్ప్రెస్ ట్రైన్ అయితే ఎల్హెచ్బికి అయితే మారిపోయింది. ఈరోజు అయితే మనం ఈ ట్రైన్లో అయితే ఫస్ట్ రన్ అయితే చేయబోతున్నాము. అది రీసెంట్గా నాకైతే తెలిసింది. అందుకనేసి చిత్తూరు నుంచి తిరుపతి దాకా అయితే ట్రావెల్ చేస్తున్నాను. కాచిగూడ చిత్తూరు వెంకటాద్రి ఎక్స్ప్రెస్ అయితే మనకి ఎల్హెచ్బి అయితే మారిపోయింది. సూపర్గా ఉంటుంది. ఏసీలో దీనికి చెప్పాలంటే మనకు ఐఎస్ఎఫ్ కోచ్లో అయితే మనకి ఏసీ అయితే సరిగా ఉండదు. దీంతో వచ్చేసి ఏసీ అయితే సూపర్గా అయితే ఉంటుందంట. చూడండి, మనకి ఏసీ సీట్లు కూడా చాలా అయితే మారిపోయినాయి. ఆర్ బ్రౌన్ కలర్ సీట్లు అయితే వచ్చాయి. ఈ సీట్లు కొంచెం బాగుంటాయంట, కొంచెం మెత్తగా అయితే బాగానే ఉంది మెత్తగా అయితే ఈ సీట్లు అయితే. ఇక్కడ కర్టన్ అయితే ఇచ్చినారు, సైడ్ అప్పరు సైడ్ లోయరు అండ్ ఈ పక్క మామూలుగా మూడు మిడిలు అప్పరు లోయరు. ట్రైన్లో వచ్చేసి మనకు సెకండ్ టైర్ ఏసీ ఉంటుంది, అలాగే థర్డ్ ఏసీ అయితే. ఇప్పుడు చూసింది మనం వచ్చేసి థర్డ్ ఏసీ ఏసీ కోచ్ ఇది. చూడండి ఎంత నీట్గా అయితే ఉందో వెంకటాద్రి ఎక్స్ప్రెస్. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ వెంకటాద్రి ఎక్స్ప్రెస్ ఎలిజిబుల్ చేయడం అంటే. మనకు చాలా ఏళ్ళ నుంచి మనకు ఐసీఎఫ్ కోచ్ అయితే తిరుగుతా ఉంది వెంకటాద్రి ఎక్స్ప్రెస్ ట్రైన్ వచ్చేసి. దీన్ని ఎలిజిబుల్ చేయడం చాలా బెస్ట్ అని చెప్పుకోవచ్చు. పిల్లలు కూడా చాలా సూపర్గా అయితే ఉంది చూడండి. మనకు వచ్చేసి చాలా మెత్తగా అయితే ఉంది పిల్లలు కూడా. ముందు మామూలు కోచ్ అయితే పిల్లలు దీనిలో కొంచెం ఇలాగైతే ఉంటుంది. ఇదైతే చూడండి ఎంత స్ట్రాంగ్ అయితే ఉందో, చాలా ఫుల్ స్ట్రాంగ్ అయితే ఉంది, కరెక్ట్గా సెట్ అయిపోతుంది. కోచ్ ఫ్యాక్టరీ అయింది వచ్చేసి మనకు చెన్నైలోనే తయారైంది. ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు అయితే ఇటు కోచ్ అయితే తయారైంది మనకు వచ్చేసి. ఫీచర్ అంటే ఇది మనకు ఆ రెడ్ లైట్ వెళ్ళిందంటే టాయిలెట్లు ఎవరో ఉన్నారని అర్థం, గ్రీన్ లైట్ ఏంటంటే ఖాళీగా ఉందని అర్థం. వచ్చేసి మనకు సెకండ్ ఏసీ, మనకైతే సైడ్ లోయర్ అయితే ఉండదు. ఇంత చూడండి, ఇది కూడా సీట్లు అయితే సూపర్గా అయితే ఉంది. అలాగే ఇక్కడ ఇక్కడ కూడా అయితే ఒకటి ఇచ్చిన చూడండి. అండ్ ఈ పక్క కూడా చూడండి, సైడ్ ఈ పక్క అయితే రెండు ఉంటుంది మనకు, అప్పర్ లోయర్ రెండు అయితే ఉంటుంది. ఈ కోచ్ కూడా సూపర్గా అయితే ఉంది.
మనం వచ్చేసి ఫస్ట్ క్లాస్ ఏసీకి అయితే వచ్చేసాం చూడండి. ఇక్కడైతే చూడండి డోర్ ఓపెన్ చేసాను కూడా మనకు సపరేట్ కట్టి పెట్టేసినారు చూడండి. మనకి ఎన్ని గ్రూపులు ఉన్నాయి, cab A and cab B, cab C and cab D and one cab E and cab F, cab G and cab H. ఇది లాస్ట్ కోచ్ వచ్చేసి కపుల్ క్యాబిన్ అయితే ఉన్నాం చూడండి. ఇది ఒక సపరేట్ ఎక్కేదానికైతే ఉంటుంది చూడండి. అప్పరు అండ్ లోయర్ ఈ రెండు మాత్రమే అయితే ఉంటుంది ఇక్కడ. ఇక్కడ విండోస్ కూడా చూడండి చాలా సూపర్గా అయితే ఉంది. ఇలా అంటే మనకు ఓపెన్ అవుతుంది, మళ్ళీ ఇలా అంటే ఓపెన్ క్లోజ్ అయిపోతుంది మనకు అవసరం లేదంటే. ఈ ఫీచర్ కూడా చాలా బాగుంది. మొత్తం వైట్గా కనబడిపోతుంది చూడండి ఇప్పుడు ఎంత. అండ్ మీకు వాటర్ బాటిల్ పెట్టుకునేదానికి చూస్తుంది. ఇది వచ్చేసి ఫ్యామిలీకి ఇది నాలుగు బెడ్లు అయితే ఉంటుంది ఇక్కడ. ఇక్కడ ఒకటి అండ్ ఇక్కడ ఒకటి అండ్ ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి, మొత్తం నాలుగు అయితే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి వాటర్ బాటిల్ పెట్టుకోవచ్చు అండ్ ఈ డోర్ కూడా ఓపెన్ చేసుకోవచ్చు, ఓపెన్ మూయచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసి చూడండి మనకు టచ్ చేసే లైట్ ఎలా అవుతుంది. ఇదంతా ఇప్పుడైతే పని చేయలేదు, అది ఇప్పుడు పని చేసింది చూడండి. అండ్ మనకు వచ్చేసి మెట్లు కూడా మారు అయితే ఉంటుంది పైకి ఎక్కేదానికి, చాలా కంఫర్ట్గా అయితే ఉంటుంది ఫస్ట్ క్లాస్ ఏసీ అయితే మనకు. క్లాస్ పక్కనే మనకు వచ్చేసి జనరల్ కోచ్లు అయితే ఉంటుంది. జనరల్ కోచ్ చూపిస్తాను చూడండి. ఇదైతే ఒక పాతదిగా అయితే ఉన్నది చూడండి జనరల్ కోచ్ మొత్తం. ఇప్పుడే క్రౌడ్ కూడా ఫుల్గా అయితే ఎక్కేసినారు ఈ ట్రైన్కి అయితే. జనరల్ కోచ్ అంతా మొత్తం పాతదిగా అయితే ఉన్నది, ఆ మార్క్ కొత్తదిగా డెవలప్ చేసిన ఇదంతా పాతదిగా అయితే ఉన్నది. ఫస్ట్ ట్రైన్ కదా అందుకే బోర్డులు కూడా ఎక్కువ అయితే వేయలేదు. ఇక్కడే చూడండి కాకినాడ టౌన్ నుంచి మనకైతే కాచిగూడ వెళ్ళే ట్రైన్ ఏదో ఏదో భోగి అయితే తగిలిచ్చేసి ఉంటారు, కానీ వెళ్ళేది మాత్రం వెంకటాద్రి ఎక్స్ప్రెస్ ట్రైన్ ఇది. బోర్డు అయితే కొత్తది అయితే వస్తుంది. ఫస్ట్ ట్రైన్ కదా దానికనేసి మనకు వచ్చేసి ఒక రెండు రోజులు టైం కూడా పడుతుంది. మేబీ నెక్స్ట్ ట్రైన్కి అంతా మనకైతే రెడీ అయిపోతుంది బోర్డులు కూడా. మొత్తం ఫుల్ అయితే వచ్చేసి మనకు చిత్తూరులో అయితే అవ్వదు, మొత్తం వచ్చేసి మనకు తిరుపతిలో అయితే అవుతుంది ట్రైన్ ఫుల్ అయ్యేది మొత్తం. కొత్త కోచ్లు అయితే మెరస్తున్నాయి. ఏసీలు కానీ చూసుకుంటే మనకి ఈ ట్రైన్లో మొత్తం వచ్చేసి రెండు అయితే ఉండాలి, A one A two. And third A C చూసుకుంటే మొత్తం వచ్చేసి ఐదు అయితే ఉండాలి ఈ ట్రైన్లో వచ్చేసి. కానీ చూసుకుంటే మనకు కాచిగూడ నుంచి చిత్తూరు వచ్చేటప్పుడు మనకు one two seven nine seven ఈ ట్రైన్ నెంబర్ అయితే. అదే చిత్తూరు నుంచి మనకు కాచిగూడ వెళ్ళేటప్పుడు one two seven nine eight ఈ ట్రైన్ నెంబర్ అయితే. మనకు వచ్చేసి స్లీపర్ క్లాస్ ఎలా ఉంటుందో మీకైతే లోపలికి వెళ్ళి చూపిస్తాను చూడండి. మనకు వచ్చేసి స్లీపర్ క్లాస్ వచ్చేసి పాత కోచ్లు అయితే మనకు ఎస్ ట్వెల్వ్ దాకా అయితే ఉండింది. ఎస్ ట్వెల్వ్ ఎస్ థర్టీన్ దాకా కూడా ఉండింది ట్రైన్కి వచ్చేసి. దీనికి వచ్చేసి ఎస్ టెన్ లాస్ట్. పెయింట్ వాసన అయితే మామూలుగా అయితే ఫుల్గా అయితే వస్తుంది. కోచ్లు కూడా చూడండి, బ్లూ సీట్లు అయితే సూపర్గా అయితే ఉంది మెత్తగా. అండ్ మనకు ఈ పక్క ఈ పక్క మూడు ఈ పక్క మూడు. అండ్ ఇది ఒక్కోసారి ఆర్ఏసీ కింద కూడా ఇస్తారు ఒక్కోసారి ఇదైతే పైన అప్పరు అండ్ లోయరు. వచ్చేసి ఏసీ కోచ్లు అన్నీ మనకు చెన్నైలో మ్యాచ్ చెన్నైలో తయారైతే, అండ్ ఇది వచ్చేసి మనకు కపూర్తలా తయారైంది కోచ్లు వచ్చేసి. అండ్ ఈ కోచ్ వచ్చేసి మనకు ఏప్రిల్లో స్టార్ట్ ఏప్రిల్లో రెడీ అయింది రెండు వేల ఇరవై నాలుగులోనే. కోచ్ ఫ్యాక్టరీ కపూర్తలా అనేసి.
వచ్చేసి ఫస్ట్ క్లాస్ ఏసీ లోపల అయితే ఉన్నాము. ఇది ఇక్కడైతే మనం వచ్చేసి డోర్ వేసేయవచ్చు. ఈ డోర్ ఏంటంటే మన రూమ్కి అయితే ఎవరు రారు, ఇంకా లైన్ కానీ పోదు. ఇదేంది వెళ్ళిపోతుంది రే, ఇదైతే జాగ్రత్తగా చూసుకోండి ఒకసారి అయితే. డోర్ అయినా కానీ వెళ్ళిపోతుంది. చూసుకుంటే మనకు ఫస్ట్ క్లాస్ ఏసీలో అది ఎల్హెచ్బి కోచ్లో అయితే మనకు వచ్చేసి షవర్ కూడా అయితే ఉంటుంది స్నానం చేసుకునేదానికి. ఐసీఎఫ్ ఉంటుందో ఉండదో నాకైతే తెలియదు. గీజర్ కూడా ఉంది, ఉంటూ మనకు హాట్ వాటర్ కూడా వస్తుంది మనకైతే. ఇది వచ్చేసి మనకు బ్యాక్ సైడ్ అయితే ఉంటుంది. వచ్చేసి ఈ పక్క వచ్చేసి షవర్కి అయితే ఉంది, అండ్ ఈ పక్క అయితే మామూలు బాత్రూమ్ అయితే ఉంది. మొత్తం సూపర్ లుక్ అయితే మాత్రం సూపర్గా అయితే ఉంది. అండ్ ఇది కూడా తయారైంది మనకు వచ్చేసి కపూర్తల, కపూర్తల మళ్ళీ చెన్నై రెండు అయితే మిక్సింగ్ అయితే ఉండదు. ఫస్ట్ క్లాస్ అయితే వచ్చేసి మనకు కపూర్తల అయితే తయారైంది. రైల్వే స్టేషన్ కోడ్ వచ్చేసి సిటీఓ. ఇక్కడ ట్రైన్ స్టార్ట్ అయ్యేది వచ్చేసి వెంకటాద్రి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ మాత్రమే. సో అది కూడా ఈ ట్రైన్ వచ్చేసి ఎల్హెచ్బికి అయితే మారిపోయింది. ఈ ట్రైన్ స్టార్ట్ అయ్యేది కరెక్ట్గా వచ్చేసి ఐదు ముప్పై ఐదుకి అయితే మనకు చిత్తూరు నుంచి స్టార్ట్ అయిపోతుంది. ఈ ట్రైన్లో మనకు చిత్తూరులో అయితే అంతకైతే ఎవరు ఎక్కరు. అండ్ మొత్తం క్రౌడ్ ఫుల్ అయ్యేది మనకు వచ్చేసి టువర్డ్స్ తిరుపతిలో అండ్ మనకు కడపలో అయ్యే వాళ్ళు కూడా అవ్వచ్చు. ట్రైన్ ఫుల్ అయ్యేది మొత్తం వచ్చేసి తిరుపతిలో అయితే అవుతుంది. మిగతా ఆడాడంటే షాపులో అయితే ఎక్కుతా పోతూ ఉంటారు కడప దాకా. అయితే ఏసీ అయితే దుమ్ము లేపేశాడు. ఏసీ అయితే సూపర్గా అయితే ఉంది, ఫుల్గా అయితే వస్తుంది ఏసీ అయితే. మనకు ఐసీఎఫ్ కోచ్లు అయితే కొంచెం లైట్గా అయితే వస్తుంది. అండ్ దీంతో అయితే చూడండి ఫుల్గా అయితే దుమ్ము లేపేసినాడు మనకంతా. అయితే మన ట్రైన్ వచ్చేసి కరెక్ట్గా ఐదు ముప్పై ఐదుకి అయితే చిత్తూరు నుంచి అయితే బయలుదేరిపోయింది. సో నెక్స్ట్ స్టాప్ వచ్చేసి పాకాల జంక్షన్ వచ్చేసి మనకు మూడు వందల ప్లాట్ఫామ్ అయితే పెడతారు. ఇప్పుడు ఒకటి రెండు అయితే పెట్టరు. ఈ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఉన్నది కదా, ఈ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ అయితే మనకైతే పనిచేయలే. మనమైతే ప్లాట్ఫామ్ దిగేసి ఈ పక్క రావాల్సిందే, ఆ పక్క నుంచి ప్లాట్ఫామ్ వాళ్ళు దాటుకొని రావాల్సిందే. ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ అయితే పనిచేయలే మనకు వచ్చేసి. బయలుదేరుతా అని చెప్పడం లేదు, టక్కని ఇక్కడే బ్రేక్ అయితే పడిపోయింది మన ట్రైన్కి అయితే. ట్రైన్ కూడా వచ్చేసి మనకు వ్యాప్ సౌండ్ లోకోమోటివ్ పెడితే పెట్టేసినారు చూడండి. వ్యాప్ సౌండ్ లోకోమోటివ్ వాళ్ళు వ్యాప్ లోకోమోటివ్ తీయేసినారు. And bye bye Chittoor. Chittoor railway station code వచ్చేసి సిటీఓ. చూడండి బ్యూటిఫుల్ కర్వ్ అయితే కొడుతుంది చూడండి. అండ్ కొత్త కోచ్లతో నిగనిగలాడిపోతుంది వెంకటాద్రి ఎక్స్ప్రెస్ ట్రైన్ అయితే. వెంకటాద్రి ఎక్స్ప్రెస్ ట్రైన్కి వచ్చేసి మొత్తం మెయింటెనెన్స్ మొత్తం మొత్తం జరిగేది వచ్చేసి మనకు కాచిగూడలోనే, చిత్తూరు అయితే కాదు. ఓన్లీ మనకు క్లీనింగ్ మాత్రం మొత్తం ఇక్కడైతే జరుగుతుంది. క్లీనింగ్ మొత్తం ఇంకేం ప్రాబ్లం ఉన్నా ఇక్కడ జరుగుతుంది అంతేగాని మెయింటెనెన్స్ వర్క్ అంతా మనకు చెన్నైలో ఇక్కడ కాచిగూడలోనే జరుగుతుంది. ట్రైన్కి వచ్చేసి ఫస్ట్ క్రాసింగ్ అయితే పడింది కన్యాకుమారి ఎక్స్ప్రెస్ ట్రైన్లో అయితే. ట్రైన్ అయితే రెండో ట్రైన్ కూడా క్రాసింగ్ అయితే పడిపోయింది, మధురై ఎక్స్ప్రెస్ ట్రైన్ ఇది.
సెవెన్ నైన్. అండ్ దాదాపు రెండు ట్రైన్లు పంపించేంత వరకు మన ట్రైన్కి అయితే సిగ్నల్ ఇదనుకుంటా. ట్రైన్కి వచ్చేసి దాదాపు పూతలపట్టులోనే దాదాపు మనకు వచ్చేసి ట్వంటీ మినిట్స్ దాకా అయితే ఆపేసాడు ఈ ట్రైన్ వచ్చేసి. రెండు ట్రైన్ అయితే క్రాసింగ్ చేయించాడు. ఇక్కడైతే మనకైతే అఫీషియల్ స్టాప్ కూడా లేదు మనకి ఇక్కడ. అండ్ మన ఫస్ట్ స్టాప్ అయితే ట్రైన్ అయితే బ్యూటిఫుల్ కరువు అయితే కొడుతుంది చూడండి. మొత్తం మనకు కానీ వ్యూ చూసుకుంటే కొండల గిండలు సూపర్గా అయితే ఉంటుంది మనకంతా వ్యూస్ అంతా. ఫుల్ గ్రీనరీ ఉంటుంది. అండ్ మామిడి చెట్లు కూడా ఫుల్గా అయితే ఉంటుంది మన పక్కంతా. ఏదైతే చిత్తూరు నుంచి తిరుపతి వరకు ట్రావెల్ చేస్తే మనకు మామిడి చెట్లు, కొండలు గిండలు మొత్తం సూపర్గా అయితే ఉంటుంది. ఇదంతా మామిడి చెట్టు చూడండి. చూడండి మామూలుగా లేదు కొండల గిన్నెలు అంతా మనకు పైన కొండలు అయితే కింద మామిడి చెట్లు మామూలుగా ఉండదు ఈ పక్క రూట్ అంతా మనకు వచ్చేసి. కనుక చూసుకుంటే మనకు వచ్చి సీసీ కెమెరా పెడితే బాగుండు. సీసీ కెమెరా అయితే లేదు మనకు వచ్చేసి, సెన్సార్ అయితే ఉంది. సీసీ కెమెరా పెడితే బాగుండు ట్రైన్కి వచ్చేసి. And two bathrooms. Train వచ్చేసి పాకాల జంక్షన్ దగ్గర అయితే ఉంది. ఆ లైన్ వచ్చేసి మనకు ధర్మవరం ఆ ఆ లైన్ వెళ్ళేటట్టు అది వచ్చేసి ఉంది కదా. మొత్తం వచ్చేసి ఆ లైన్ మొత్తం సింగిల్ లైన్, మనం వచ్చింది కూడా సింగిల్ లైన్, ఇప్పుడు వెళ్ళేది కూడా సింగిల్ లైన్ తిరుపతి దాకా. ట్రైన్ వచ్చేసి పాకాల జంక్షన్కి వచ్చేసింది. పాకాల జంక్షన్ కోడ్ వచ్చేసి పిఏకే. ఇక్కడ స్టాప్ వచ్చేసి వన్ మినిట్ మాత్రమే. అండ్ ఇక్కడ చూడండి ఏదో ట్రైన్ ఉంది, ఏ ట్రైన్ చూద్దాం అది కూడా. అరకోణం లోకోమోటివ్ అంట. ఆ ట్రైన్ వచ్చేసి మదురై వీక్లీ ఎక్స్ప్రెస్ ట్రైన్ అనేది కాచిగూడ నుంచి మనకు మదురై అయితే వెళ్తుంది. ఇక్కడైతే ఆ ట్రైన్కి అయితే లోకల్ రివర్స్లో అయితే ఉంటుంది ఆ ట్రైన్కి వచ్చేసి. ఇప్పుడు చూడండి ఏసీ ఫస్ట్ క్లాస్ ఏసీ సూపర్గా అయితే ఉంది. ఇదే మరి ఉంది అది కూడా. వచ్చేసి ప్లాట్ఫామ్ త్రీకి అయితే వచ్చింది పాకాల జంక్షన్లో. క్రౌడ్ చూడండి మామూలుగా లేదు, ఫుల్గా అయితే ఉన్నారు ఈ ట్రైన్కి. పాకాల జంక్షన్లో కూడా కొంతమంది ఎక్కుతారు. పాకాల జంక్షన్ నుంచి కూడా మన ట్రైన్ అయితే ఏదో బయలుదేరిపోయింది. సో ఆ ట్రైన్ బయలుదేరింది, మన ట్రైన్ కూడా బయలుదేరిపోయింది. సో ఇంకా నెక్స్ట్ స్టాప్ వచ్చేసి తిరుపతి. ట్రైన్ వచ్చేసి మనకు తిరుపతి కాకినాడ ఎక్స్ప్రెస్ ట్రైన్ ఇది. ఇప్పుడైతే క్యాన్సిల్ కదా, అందుకే అమ్మలు అయితే కూడా వేసినారు. ఆ ట్రైన్ వచ్చేసి తిరుపతికి అయితే వచ్చేసింది. ఇక్కడ క్రౌడ్ అయితే ఫుల్గా అయితే ఎక్కుతారు. మొత్తం అంతా క్రౌడ్ మొత్తం ఇక్కడైతే ఫుల్ అయిపోతుంది చూడండి. చూడండి ప్లాట్ఫామ్కే ప్లేస్ లేదు, అంత ఫుల్గా ఉన్నారు.